శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి, నాది Jyothitalks channel అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 14వ తారీఖు మేము ఉడిపి చేరుకున్నాం కదండి. చేరుకుని భగవద్గీత సమర్పించిన వెంటనే పీఠాధిపతులు భగవద్గీత సమర్పించాక మమ్మల్ని వెంటనే దర్శనానికి, ఫ్రీ దర్శనానికి పంపించారండి. దర్శనం చేసుకురండి అమ్మ, మీకు అందరికీ దర్శనం ఈరోజు ఫ్రీ అని చెప్పారండి. అంతే వెంటనే మేము కృష్ణయ్యని చూడటానికి వెళ్ళిపోయామండి. ఆ నవరంధ్రాల కిటికీలోంచి కృష్ణయ్యని ఫస్ట్ సారి చూడటం అండి నేను. చాలా అద్భుతంగా దర్శనం ఇచ్చారు. పచ్చ రంగు పంచిలో వేణువు పట్టుకునండి, దగదగ మెరిసే నగలతోటి చాలా అద్భుతంగా కృష్ణయ్య దర్శనం ఇచ్చారండి. ఆ నవరంధ్రాల కిటికీలోంచి చూసి ఇంకా కృష్ణయ్యని ఒక్కసారి నాకు చాలా తన్మయం చెందానండి. చాలా అద్భుతంగా దర్శనం ఇచ్చారు. ఆ కృష్ణయ్యని చూసింది నేను బయటకు వచ్చాక టీవీలో బయట వేస్తూ ఉంటారండి. లోపల ఎలా అలంకరించారో కృష్ణయ్యని బయట జనాలకి కనిపించేలాగా టీవీలో వేస్తూ ఉంటారండి. అది నేను ఫోటో తీసి పెడుతున్నాను, చూడండి మీరు కూడా. చాలా అద్భుతంగా ఉంటారు కృష్ణయ్య. కృష్ణయ్య దర్శనం చేసేసుకుని మేము ఆ రోజే సాయంత్రం దీపాలంకరణ సేవ చేస్తారండి ఆ లోపలే. ఆ దీపాలంకరణ సేవ కూడా దర్శించాము. ఆ దీపాల చుట్టూరు దీపాలు పెట్టి కృష్ణయ్య చుట్టూరు దీపాలు వెలిగిస్తారండి. ఆ దీపాలంకరణ సేవ కూడా చూసి మేము బయటకు వచ్చేటప్పటికి సాయంత్రం ప్రతిరోజు ఉడిపిలో రథం ఊరేగిస్తారంటండి. ఆ రథం కూడా మేము చూసాము. చాలా అద్భుతంగా కృష్ణయ్యని బయటికి తీసుకొచ్చి ఆ రథంలో పెట్టి ఆ హారతిచ్చి ఆ వీధుల్లో తిప్పి మళ్ళీ కృష్ణయ్య దగ్గరికి, కృష్ణయ్య గుడిలోకి తీసుకొచ్చి పెడతారండి. ఆ రథం మనం ఎవరైనా సరే లాగొచ్చండి. మేము ఆ రథోత్సవంలో కూడా పాల్గొన్నాం. ఆ రథం చుట్టూరు రథం కూడా వెళ్ళి మేము ఆ రథం లాగి తిరిగి అవన్నీ కృష్ణయ్యని దర్శించుకుని మళ్ళీ కృష్ణయ్య గుడిలోకి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ కృష్ణయ్యని దర్శించుకున్నామండి. చాలా అద్భుతంగా 2 సార్లు కృష్ణయ్యని దర్శించుకోవడం చాలా అద్భుతంగా జరిగిందండి. అలా మేము ఉడిపిలో ప్రోగ్రాం మాకు 4 రోజులండి. 3 రోజులు ప్రోగ్రాంలు, నాలుగో రోజు కూడా మేము 5 రోజులు ఉన్నామండి ఉడిపిలో. మొత్తం 5 రోజులు కూడా కృష్ణయ్యని చాలాసార్లు దర్శనం చేసుకున్నామండి. పొద్దున్న సాయంత్రం కూడాను. సాయంత్రం ఏమో రథోత్సవంలో కూడా పాల్గొనేవాళ్ళం అండి. చాలా అద్భుతంగా జరిగింది. ఆ కృష్ణయ్య వీధుల్లో ఆ కృష్ణయ్య కూడా మేము రథోత్సవంలో పాల్గొంటే చాలా అద్భుతంగా ఉందండి. మా రూమ్కి దగ్గరే ఆ కృష్ణయ్య రథోత్సవం అన్నీ అయిపోయాక అప్పుడు మేము రూమ్కి వెళ్ళేవాళ్ళం అండి. చాలా అద్భుతంగా ఉండేది ప్రతిరోజు. అవన్నీ నేను వీడియోలు తీసాను, పెడుతున్నాను చూడండి. హరే శ్రీనివాస.